జై శ్రీరామ్. రాజకీయంగా తన అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో బారాస తన శక్తికి మించిన ఆలోచనలు చేస్తుందేమో అన్న ఆ వాదనలు వస్తున్నాయి. తాజాగా ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని చెప్పి kcr గారు ఒక మాట అనేశారు. సరే, ఇరవై మంది ఉన్నా పెద్ద ఒరిగేదేం లేదు, ఇరవై మంది ఉంటే ఎంఐఎంను కలుపుకుంటే ఏదో అంతో ఇంతో లాభం జరగచ్చేమో. కానీ నిజంగా అధికారాన్ని వదిలిపెట్టి ఇరవై మంది అంటే అధికార పార్టీని వదిలిపెట్టి ఇరవై మంది భారతతో టచ్లో ఉండే పరిస్థితి ఉందా? కానీ ఒకప్పుడు మటుకు ఎలక్షన్స్ కంటే ముందు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కొందరికి డబ్బులు ఇచ్చి సయాన కేసీఆరే నిలబెట్టాడు అన్న వాదనలు మటుకు వచ్చాయి. అంటే ఆ రకమైన చర్చలు కొన్ని వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ చర్చలు నిష్ప్రయోజనం, దానివల్ల పెద్ద ఏం ఉపయోగం లేదు, నిష్ప్రయోజనమే. ఈ క్రమంలో kcr రాబోతున్న ఎన్నికల కోసం బస్సు యాత్ర, సైకిల్ యాత్ర, కారు యాత్ర, విమానయాత్ర, హెలికాప్టర్ యాత్ర ఏది చేసినా జనంలో పోగొట్టుకున్న రాజకీయ పలుకుబడిని సంపాదించడం అంత ఈజీ కాదనే వాదనలు మాత్రం వస్తున్నాయి. medigadda రాజకీయంగా అంటే ప్రభుత్వ పరంగా బారాసాకు అది తొలి దెబ్బ. ప్రభుత్వం అంటే తెరాస ప్రభుత్వం, బారాస ప్రభుత్వము medigadda యొక్క సమాధానము చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. ktr సింపుల్గా అనేశాడు, ఆ ఒక పిల్లర్ గుంగిపోతే రెండు పిల్లర్లు గుంగిపోతే మేము చేయించుకోవాలి కదా అని చెప్పాను. ఒకటి వాస్తవం ఆలోచించాల్సిన ఇక్కడ అవసరం ఉంది. ktr కానీ kcr కానీ ఎవరైనా ఒక ఇల్లు కట్టుకున్నారు, కట్టుకున్న ఇంట్లో కూడా ఒక రెండు పిల్లర్లు కుంగిపోయాయి. కాంట్రాక్టర్ని పిలిచి ఎడామెడా తిట్టి ఏదో చేసి దాన్ని కన్స్ట్రక్షన్ చేపిస్తారా, లేకపోతే ఇంకేదైనా నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే పనికి రాకపోతే ఎందుకు పనికి రాకపోతే దాన్ని తీసేస్తారా? ఇది ఒకటి ఇది ఒకటి చాలు. ఇంకా ఈ ఒక్క ఉదాహరణ భారత ప్రభుత్వానికి medigadda ఏంటో అంతో తెలిసిపోయింది. ఇంకా చాలామంది అంటున్న మాట నేను చెప్తున్నాను, ప్రత్యేకించి చెప్పడం కాదు. అరే వాళ్ళ ఇల్లు అయితే గట్లనే ఒప్పుకుంటాడా, రెండు పిల్లర్లు ఉన్నాయి కదా, కాంట్రాక్టర్ చేయగా రెండు పిల్లర్లు కట్టుకోరు సార్, బతుకూరు ఇల్లనే ఉండరు ఏమైతే సార్ అని చెప్పి అంటే ఒప్పుకుంటాడా? కాంట్రాక్టర్ ఎడమెడ చేసి నాకు కొత్త ఇల్లు కట్టి అని చెప్పి అన్నాడా? లేకపోతే ఇంకేదో అంటాడు కదా, లేదా కాంపెన్సేషన్ తీసుకుంటాడు కదా, అతనికో న్యాయము మేడిగడ్డకో న్యాయం అని చెప్పి చాలామంది అన్నారు. అది ప్రభుత్వ పరంగా మీరు చేసిన తప్పు, అతిపెద్ద తప్పు, ప్రజలు క్షమించరు. అలాంటి తప్పు మీరు చేశారు, దాని ప్రభావం ఇప్పుడు మీ మీద పడింది.
రేపు వర్షాకాలం దాని పరిస్థితి ఏందో ఎవరికి తెలియదు. సరే, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇక ప్రభుత్వ పరంగా పక్కన పెట్టేస్తే పార్టీ పరంగా liquiorscam అంటే kcr యొక్క తెరాస ప్రభుత్వం యొక్క అధికారాన్ని లేకపోతే అధికార బలాన్ని చూపెట్టి, లేకపోతే ఎంపీ అనో ఎమ్మెల్సీ అనో ఎమ్మెల్సీ అనో చూపించి కవిత చేసిన liquiorscam చేసిందా లేదనేది ఇక కోర్టులు తేల్చాల్సిన విషయం. అంటే నిందితురాలుగా ఉన్న క్రమం లోపల జనం చాలామంది చాలామంది కాదు, తెలంగాణ ప్రజానీకం కవిత ఇప్పటికీ లిక్కర్ స్కామ్లో ఉంది అన్న వాదనే వస్తున్నది. అది జనం నమ్మారు ఆ విషయాన్ని. ఇప్పుడు కాదంటే అది కోర్టు చెప్పాల్సింది, ఇక కాదు అవును కాదా, శిక్ష పడుతుందా పడదా అనేది కోర్టు చెప్పాలి. కానీ ప్రస్తుతం మటుకు కవిత తప్పు చేసింది అంటే లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారి, కేవలం ఆమె సాక్షి కాదు, ఇంకేదో కాదు ఇంకేదో కాదని జనం నమ్ముతున్నారు. అది బారాసకు పడిన రెండవ దెబ్బ. ఇంకా అన్నిటికంటే అతిపెద్ద తప్పు అంటే ఇవన్నిటికంటే దీంతో పాటుగా మూడవ తప్పు phonetyaping. భరించలేని తప్పు తెలుసు అది. ప్రభుత్వ పరంగా అయినా పార్టీ పరంగా అయినా కూడా అది భరించలేని తప్పు. ఎవ్వరు కూడా మీ నుంచి ఎమ్మెల్యేలు అందరూ జారుకోవడానికి అతి ప్రధాన కారణం ఇదే. ఈరోజు ఇలా ఉంది, రేపు అధికారంకి వస్తే ఇంకెన్ని ట్యాపింగ్లు చేస్తాడో ఇంకెన్ని కథలు చేస్తాడో, వద్దురా బాబు ఈ వ్యవస్థ, ఇక kcr వద్దు మనకు, ktr వద్దు అనే పరిస్థితిని మీకు మీరుగా స్వయంగా తయారు చేసుకున్న ఒక విమర్శ, అంటే మీకు మీరుగా కొట్టుకున్న తుపాకీ గుండది phonetyaping అనేది. కాబట్టి ఈ మూడిటి వల్ల మీ యొక్క పతనం స్టార్ట్ అయిపోయింది. పోయి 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 దిగజారిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ జారుడు బండ మీద మీరు పైకి ఎక్కాలనుకుంటున్నారు. ఈ క్రమంలో మీ వెనుక ఎవరు ఉంటున్నారు ఎవరు పోతున్నారో తెలియదు. ఈ క్రమంలో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజలు హాస్యాస్పదంగానే చూస్తున్నారు. దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. సీరియస్ అనే పదానికి ఇప్పుడు kcr దగ్గర సీరియస్నెస్, ఉద్యమ స్ఫూర్తి, ప్రభుత్వం లేకపోతే ఉద్యమ స్ఫూర్తియా? ప్రభుత్వంలో లేరు కాబట్టి, అధికారం లేదు కాబట్టి ఉద్యమ స్ఫూర్తి. ఈ ఉద్యమ స్ఫూర్తి అప్పుడెక్కడ పోయింది? medigadda అప్పుడు ఎక్కడ పోయింది? liquiorscam అప్పుడు ఎప్పుడు పోయింది? ఫోన్ ట్యాపింగ్ phonetyaping అప్పుడు ఎక్కడ పోయింది? ఇంకెన్నో ఉన్నాయి. ఇంకా దొరికినాయి మూడు, ఇంకా తీస్తే ఇంకా ముప్పై వస్తాయి, మూడు వందలు వస్తాయో తెలియదు. ఈ క్రమంలో మిమ్మల్ని ఎవరు నమ్మాలి అనే ప్రశ్న వస్తున్నది. ఇది అతి చిన్న విషయం ఏం కాదు, చెప్పుకోకపోతే చాలా పెద్దగా వస్తుంది. ఈ క్రమంలో ఏం చేస్తున్నారు, ఇంకా తప్పుతున్నారు మాటలు. అటు భాజపా, అటు సారీ అటు బారాస కానీ ఇటు కాంగ్రెస్ కానీ భాజపాను సెంట్రల్ పాయింట్ చేసుకొని డ్రామా ఆడుతున్నారు. అంటే బారాస వాళ్ళు ఏమంటారంటే బారా బా బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని అంటారు. కాంగ్రెస్ ఏమంటుంది, బీజేపీ బారాస ఒకటి అంటుంది. మొత్తానికి బారాస మటుకు కాంగ్రెస్ బారాస ఒకటే అనట్లేదు, ఎందుకో మరి అది వాళ్ళు కూడా అనాల్సింది, అంటే ఆ పీడ పని అయిపోయేది. కానీ ఒక్కటి వాస్తవం, బారాసకు అంటే సారీ బీజేపీకి బారాస ఎంత శత్రువో బీజేపీ కాంగ్రెస్ కూడా అంతే శత్రువు.
కాకపోతే బారాస అనేది నమ్మించి గొంతు కోసే అంతర్గత శత్రువు. ఏ అందితే కాళ్ళు పట్టుకొని అందకపోతే జుట్టు పట్టుకునే రకమని బీజేపీ వాళ్ళు నమ్ముతున్నారంట బారాసను. బారాస వాళ్ళు ఇలా చేస్తారు, వెనుకకు వచ్చి ఇంటికి వచ్చి ఎవరు లేనప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ప్రేమతో మాట్లాడతారు, అందరి ముంగడికి వచ్చి మళ్ళీ విమర్శిస్తారు. కాంగ్రెస్ కంటే బారాసనే భాజపాకు ప్రథమ శత్రువు అంటారు. కాంగ్రెస్ ఎలాగో శత్రువే, కాంగ్రెస్ శత్రువు కాబట్టి బారాస మిత్రువు కాదు. బారాస బారాస శత్రుత్వమే, కాంగ్రెస్తో కాంగ్రెస్కు భాజపాకు శత్రుత్వమే. రెండు పార్టీలను సమానంగా దూరంగా ఉంచుతుందని భాజపా శ్రేణులు చెప్తున్నాయి. సో ఈ క్రమంలో రాబోతున్న ఎన్నికల్లో బారాస తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో ఎనిమిది వస్తాయి, మూడు వస్తాయి, ఆరు వస్తాయి, తొమ్మిది వస్తాయి, పదిహేను వస్తాయి, సరే ఎన్ని చెప్పినా అధికారంలోకి రావడం అంటే సీట్లు గెలవడం, ఎంపీ సీట్లు గెలవడం, అధికారం కాదు సారీ, సీట్లు గెలవడం అనేది అంత ఈజీ కాదు. బారాస శ్రేణులన్నీ కలిపి, రాష్ట్రంలో ఉన్న బారాస శ్రేణులన్నీ కలిపి ఒక రెండు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో గట్టిగా ప్రయత్నం చేసిన ఆ రెండు సీట్లు కూడా గెలవలేని పరిస్థితిలో బారాస ఉంది. అందుకు కారణం కల్వకుంట్ల కుటుంబమే అని బారాస శ్రేణులే బాజాబ్తా చెప్తున్నాయి. ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు చెప్పడం ఎందుకు? సో గెలుపు ఓటములు అనేటి దైవాధీనాలైనా స్వయం కృపాధారం కాకూడదు, తనకు తానుగా కమిటెడ్ సూసైడ్ లాగా చేయకూడదు అనేదే రాజకీయంగా లెక్క. ఈ ఈ ఈ వ్యవస్థను బారాస ఎప్పుడో దాటింది. kcr ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా ఉత్తర కుమారుని మాటలే, ప్రగల్భాలే, అవేది కూడా నిజం కాదని అటు కాంగ్రెస్ వాళ్ళు, అటు భాజపా వాళ్ళు, ఇటు ప్రజలు కూడా నమ్ముతున్నారు. సో ఈ వేవ్లో అంటే ఇంత ఎదురుగాలిలో బారాస ఎన్ని సీట్లు గెలుస్తుంది, ఎలా గెలుస్తుందో చూడాల్సిందే. జై శ్రీరామ్.